వాటిలోనూ వాళ్ళకి ప్రత్యేక వాళ్ళకు కూడా సర్టిఫికేట్ కోర్సు నిర్వహిస్తామని సందర్భ సిటిజన్స్ డే రాష్ట్ర అవార్డు తీసుకుని మానవతా సంస్థ వృద్ధులకి చేయూతగా అనే కార్యక్రమాలు చేస్తూ వ్యక్తి సీనియర్ సిటిజన్ మన ప్రాంతానికి చేయడం సంతోషం.
తరఫున గాంధీ పక్షోత్సవాలను సత్కరిస్తున్నాం, గౌరవంగా ఫీల్ అవుతున్నాం. రాష్ట్రంలో ఇస్తున్నాం, జాతీయ స్థాయిలో ఇస్తారని
చాలు.
రామచంద్రరావు దగ్గర వెంకటయ్య దగ్గరండి ఇలాగా. మరి మీకు ఇవాళ ఇప్పుడు దండ వేయించుకోలేదు, కూర్చొని
తర్వాత మానవతా సేవ వివరాలు తెలుసుకుని ఎక్కడ ఇబ్బందులు ఉంటే వాళ్ళ దగ్గరికి రోడ్డున పడ్డారు. అయినా వారికి ఆంధ్రప్రదేశ్ గాంధీ స్మారక నిధి పురస్కారం.
వెంకటపతి గారు
మేడం మేడం గారి చేతి ఇవ్వండి, తెలియండి, లేవండి.
మేడం గారికి ఇవ్వండి.
తర్వాత మనకి స్తూపాన్ని ప్రారంభించి మరి అమరదీపిక అనే కార్యక్రమాన్ని చేసినటువంటి చెరుకువాడ
చెరుకువాడ రంగసాయి గారు ఈ యొక్క స్తూపాన్ని యోధులై ఆ ఆ యొక్క ఉద్యమాన్ని స్వీకారం తీసుకున్న ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కలిదిండి యొక్క సహాయ యొక్క ప్రాంగణాన్ని చేస్తే అందరికీ కూడా అభినందనలు చేస్తూ హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాన్యాలు తెలియజేస్తున్నా.
మేడం మేడం
నీ పేరేంటి?
రండి సార్, పిల్లలిద్దరూ బాగా.
మేడం గారి చేత ఇప్పించడాన్ని హెచ్ఎస్ మేడపాటు తీసుకున్నారమ్మా. డాక్టర్ బివి రాజు
రైట్,
మహాత్మా గాంధీ ఆశయాల మేరకు పాటుపడతాము. మహాత్ముని స్ఫూర్తితో భరత జాతి మనుగడకు కృషి చేస్తాము. సమస్వామినిగా అందరికీ
నా వంతు భాగస్వామిగా అందరికీ
జాతీయ సమ ప్రగతికి పాటుపడతాను.
స్వతంత్ర భారత్ కే, స్వతంత్ర భారత్ కే, నన్ను స్వతంత్ర భారత్ కే, మహాత్మా గాంధీ కే.
టీచర్స్ అందరూ కూడా రెండు లైన్లు నిల్చుకోండి.